Hi friends, welcome back to Amaravati ground report channel. ఈ రోజు మనం ShakamuruReservoir దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రజెంట్ స్టేటస్ ఎలా ఉంది, ఈ రిజర్వాయర్ అయితే శాకమూరు సెంట్రల్ పార్క్ లోపలైతే ఉండబోతుందండి. ఆ సెంట్రల్ పార్క్ ప్రజెంట్ స్టేటస్ ఎలా ఉంది, అలాగే అనంతవరంలో కన్స్ట్రక్ట్ అవుతున్న రీజనల్ పార్క్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇక్కడ ఏమేం రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ లో, ప్రజెంట్ కన్స్ట్రక్షన్ స్టేటస్ ఎంత వేగంగా జరుగుతుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్ గా చూద్దాం. వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేయండి, దానివల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరుగుతున్న ప్రతి కొత్త విషయం నా లెన్స్లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి. Ready, let's go.
ఇక్కడ మీరు చూస్తుంది ShakamuruReservoir యొక్క ప్రధాన బంద్ నిర్మాణం. ఈ బంద్ చుట్టూ నలుమూలల గులకరాళ్లతో రీఎన్ఫోర్స్మెంట్ చేస్తూ దీని క్రింద జియో టెక్స్టైల్ షీట్లను వేసి మట్టి కుదింపుని నివారించేలా అద్భుతంగా డిజైన్ చేస్తున్నారు. ఇవి మొత్తం రిజర్వాయర్ను వరద ప్రవాహాల నుంచి రక్షించడమే కాకుండా భవిష్యత్తులో బోటింగ్ జోన్కు మరియు హెల్తీ వాల్గా పనిచేస్తుంది. లాస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు కొంత ఏరియా వరకు ఈ ఫ్రంట్ ఏరియాలో మాత్రమే ఈ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ జరిగినట్టు మనం చూసాం. కానీ ఇప్పుడు చూడొచ్చు, దాదాపు రిజర్వాయర్ చుట్టూ ఈ జియో టెక్స్టైల్ షీట్స్ పెట్టి వాటిపైన గులకరాళ్ళు వేసి రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేసినట్టయితే మనకు కనిపిస్తుంది. అండ్ లాస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు ఈ ShakamuruReservoir మధ్యలో చాలా మట్టి దెబ్బలు అయితే ఉన్నాయి కదా, ఆ మట్టి దెబ్బలు మొత్తం అయితే బయటికి తోడేశారండి. మొత్తం క్లీన్ చేసేసారు రిజర్వాయర్ అంతా. చూడొచ్చు, ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. జియో టెక్స్టైల్ షీట్స్ అయితే అమర్చారు. వాటిపైన రాడ్లు పెట్టి గులకరాళ్ళు వేసి వాటిని పైన ఒక లేయర్ ఆ షీట్లు ఉన్నాయి కదా, నల్ల షీట్లు, వాటిని వేసి వీటైతే కప్పేయడం జరుగుతుంది. ఈ రిజర్వాయర్ చుట్టూ ఇలాగే రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారండి. ఈ రిజర్వాయర్ విషయానికి వస్తే అమరావతి రాజధాని ప్రాంతంలో శాకమూరు గ్రామ పరిధిలో 300 ఎకరాల్లో అభివృద్ధి చేస్తున్న సెంట్రల్ పార్క్ లో భాగంగా 50 ఎకరాల బోటింగ్ రిజర్వాయర్ ను నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ రిజర్వాయర్ ప్రాజెక్ట్ ప్రధానంగా నీటి నిల్వ అంటే స్టోరేజ్ చేయడానికి, వరద నిర్వహణ అంటే ఫ్లడ్ మిటిగేషన్ కంట్రోల్ కి, ప్రకృతి సౌందర్యం చుట్టూ మొక్కలైతే పెట్టి దీన్ని సుందరీకరణం చేయబోతున్నారండి, ఎకో రీక్రియేషన్ లాగా. అలాగే దీనిలో బోటింగ్, పార్క్ వ్యూయింగ్ కోసం ఉపయోగించబోతున్నారు. ఈ రిజర్వాయర్ని నెదర్లాండ్స్ డిజైన్ విధానాన్ని ఆదర్శంగా తీసుకుని రూపొందిస్తున్నారు. దీని పొడవు, వెడల్పు, గరువు అన్ని మాస్టర్ ప్లాన్ లో ప్రీడిఫైన్ చేయబడ్డాయి. Design line, underground water storage, canals connection అన్నీ కలిపి ఈ ప్రాజెక్ట్ నగరానికి నీటి నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ రిజర్వాయర్ కృష్ణాయపాలెం, నీరుకొండ ప్రాంతాల వరకు బ్లూ గ్రీన్ కారిడార్లా వ్యవస్థాపించబడుతుంది.
ఎదర కనిపించేది నీరుకొండ వెళ్ళే సైడ్ అండి. ఇదంతా సెంట్రల్ పార్క్గా డెవలప్ చేయబోతున్నారు. ఆ దూరంగా కనిపించేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. అక్కడే నీరుకొండ రిజర్వాయర్ అయితే రాబోతుంది. ఈ ShakamuruReservoir మొత్తం 50 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించడం జరుగుతుందండి. దీనిలో flood mitigation, water storage, recreation, tourism అభివృద్ధి చేయబోతున్నారు. Amaravati మాస్టర్ ప్లాన్లో ShakamuruReservoir ఒక సెంట్రల్ అర్బన్ వాటర్ బాడీగా గుర్తించబడింది. ఇది నగరంలో 3 ప్రధాన రిజర్వాయర్లో ఒకటి. వాటి పేర్లు వచ్చేసి ఇది ShakamuruReservoir ఒకటి, నీరుకొండ, కృష్ణాయపాలెం 3 రిజర్వాయర్లు అయితే ఉండబోతున్నాయి. ఈ 3 కలిపి ఒక బ్లూ గ్రీన్ కారిడార్గా పనిచేస్తూ నగరాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళబోతుంది. అంటే పర్యావరణానికి ఉపయోగపడతాయి ఇలాంటి రిజర్వాయర్స్. 2026 లోపు ఫేజ్ 1 అంటే boating lake, bund and greenery పూర్తి చేసే లక్ష్యంలో పనులు అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. దీనికి సంబంధించి ఎంవీఆర్ సంస్థ ఈ పనులు అయితే చేపట్టడం జరుగుతుంది. ఆ దూరంగా కనిపించేది విట్ కాలేజ్ అండి. అది ఐనవోలు గ్రామం, ఆ పక్క గ్రామం. ఆ సెంట్రల్ పార్క్ చూడొచ్చు ఫ్రంట్లో. ఈ రైట్ సైడ్ మొత్తం ఇదంతా సెంట్రల్ పార్క్ ఉండబోతుంది. 300 ఎకరాల సెంట్రల్ పార్క్ అయితే ఈ రిజర్వాయర్ దగ్గరలో రాబోతుంది. చూడొచ్చు దీని డిజైన్ కూడా ఎలా ఉందో ఇక్కడ నుంచి చూస్తుంటే.
ఇది ఒక పెద్ద బోటింగ్ జోన్గా మారి పర్యాటక ప్రాజెక్టులుగా వృద్ధి చెందబోతుంది. దీని చుట్టూ సైక్లింగ్ ట్రాక్, వాక్వేలు, పబ్లిక్ గార్డెన్లు ఏర్పాటు చేయబోతున్నారు. ప్రజెంట్ మనం చూస్తున్నది శాకమూరు సెంట్రల్ పార్క్ అండి. ఇక్కడ చూడొచ్చు డిజైన్ ఎలా ఉందో. ఈ శాకమూరు సెంట్రల్ పార్క్ అనేది అమరావతి మాస్టర్ ప్లాన్ లో ఒక ప్రత్యేకమైన ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ అండి. ఇది రాజధాని నగరంలో ప్రజలకు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని, విహారాన్ని అనుకూలమైన ప్రదేశం అందించడమే లక్ష్యంగా రూపొందించబడుతుంది. అమరావతి రాజధాని ప్రాజెక్టులో విహారాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన 300 ఎకరాల విస్తీర్ణంలో గల శాకమూరు సెంట్రల్ పార్క్ ఇది దేశంలోనే కాదు, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోడల్ అర్బన్ పార్క్గా నిలిచే అవకాశం ఉంది. ఈ పార్క్ మొత్తం సిటీ సెంటర్లో ఉండేలాగా ప్లాన్ చేశారు. అంటే సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు వంటి భవనాలు దగ్గరలో దీన్ని అయితే నిర్మించడం జరుగుతుంది. పార్క్ లో ముఖ్యమైన ఫీచర్లు వచ్చేసి 50 ఎకరాల బోటింగ్ రిజర్వాయర్. ఇందాక మనం చూసిన శాకమూరు రిజర్వాయర్ లో బోటింగ్ జరిగేలాగా ప్లాన్స్ అయితే చేస్తున్నారు. వాకింగ్ ట్రాక్స్, జాగింగ్ ట్రాక్స్, మొత్తం పార్క్ చుట్టూ cycling zones, yoga, meditation lawns, urban forest areas, bird watching islands, outdoor amphitheatre, public gathering కోసం అలానే food courts, organic gardens, kids play areas అన్ని రాబోతున్నాయి.
డిజైన్ చేశారు.
భవిష్యత్తులో ఈ పార్క్ కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందిస్తున్న ఈ park Singapore Gardens by the Bay, ఢిల్లీలో ఉన్న సెంట్రల్ విస్తా లాన్స్, హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ను మించి అర్బన్ గ్రీన్ హబ్గా అవ్వబోతుంది. ఇది వచ్చేసి అనంతవరంలో కన్స్ట్రక్ట్ అవుతున్న రీజనల్ పార్క్ అండి. ఇక్కడ చూడొచ్చు, చుట్టూ మొక్కలు అయితే పెట్టి మధ్యలో రోడ్స్ అవి వేశారు. ఇది ఒక రీజనల్ పార్క్ కింద అయితే డెవలప్ చేయబోతున్నారండి. ఇది గ్రావిటీ కెనాల్ పక్కనే రాబోతుంది. ఇది గ్రావిటీ కెనాల్ N14 road కానుకుని ఈ రీజనల్ పార్క్ అయితే రాబోతుంది.
ఇదండి వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.